ఈరోజు అయితే మీకు సూపర్ డూపర్ మ్యాజికల్ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇది వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మన పొట్ట కూడా బాగా తగ్గడానికి హెల్ప్ అవుతుంది. చాలామంది అంటూ ఉంటే నేను విన్నాను, నాకు అది తింటే అలర్జీ, ఇది తింటే అలర్జీ అనేసి. సో ఆ అలర్జీ సెన్స్ను కూడా తగ్గించే గుణం అయితే ఈ డ్రింక్కి అయితే ఉంది. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ డ్రింక్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఈ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ ఇక్కడ నేను సోంపు తీసుకున్నాను. సో మనము తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అంతా ఏ కప్పుతో తీసుకుంటున్నామో ఆ కప్పు క్వాంటిటీలోనే ఉండాలి. సోంపును వేసుకొని సో ఇది మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా వేయించుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ సోంపు ఏంటంటే మనకి డైజెస్ట్ బాగా అవుతుంది, బాడీలో ఉండే కొలెస్ట్రాల్, తర్వాత ఈ లేడీస్కి అనేది హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటుంది కదా, సో అది కంట్రోల్గా ఉండేలాగా చేస్తుంది. సో పీసీఓడి, థైరాయిడ్, షుగరు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా చేయడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. మనం చేసుకునే డ్రింక్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ సోంపు అన్నమాట. సో మనం బిర్యానీ ఏదైనా తిన్నప్పుడు అరగకుండా ఉన్నప్పుడు కూడా ఈ సోంపు అని తింటే డైజెస్ట్ అవుతుంది అంటారు కదా. సో అంత మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఈ సోంపులో. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకుందాం. ఈ డ్రింక్ అనేది బాలింతలు కూడా తీసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే సో బాడీలో ఉండే టాక్సిన్స్ అంతా వెళ్ళిపోయి పాలు బాగా పట్టడానికి కూడా హెల్ప్ అవుతుంది. అలాగే ఇంకా ఇంకోటి మెయిన్ ప్రాబ్లం అంటే నేను ఫేస్ చేసింది ఏంటంటే, సో ఫీడింగ్ ఇచ్చేటప్పుడు గ్యాస్ ప్రాబ్లమ్ ఎక్కువ అయిపోతుంది అనమాట మనకి. డెలివరీ అయినప్పుడు బిడ్డ పేగు తల్లి పేగు కూడా కట్ చేస్తారు కదా, అది కూడా పుండు ఉంటుంది. ఆ పుండు త్వరగా తగ్గడానికి కూడా ఈ డ్రింక్ చాలా హెల్ప్ అవుతుంది. కలర్ చేంజ్ అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే తీసేసుకుందాం దీన్ని ఒక ప్లేట్లోకి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వాము. దీన్ని కూడా లైట్గా వేయించుకోవాలి. వామ్ అనేది చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. బాడీలో ఏదైనా వ్యర్థ పదార్థాలు ఉంటే అది తొలగించడానికి బాగా హెల్ప్ అవుతుంది వాము. అలాగే మన జీర్ణ వ్యవస్థను కూడా బాగా మెరుగుపరుస్తుంది. ఇంకోటి వచ్చి గ్యాస్ ప్రాబ్లం కూడా చాలా మంచిది. నవ్వే డేస్లో అందరికీ తినే ఫుడ్ వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అయిపోతున్నాయి. దానివల్ల అలర్జీస్, మనకి డయాబెటీస్ అలాంటివి వస్తున్నాయి. సో మెయిన్ ఇలాంటివి ఇంట్లోనే తయారు చేసుకునే వాడుకుంటే మనకి చాలా హెల్తీగా ఉంటాం.
స్టమక్ అనేది కూడా మనకి బాగా తగ్గుతుంది. వామ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా కొంచెం సేపు వేయించుకుందాము, కలర్ బాగా చేంజ్ అవ్వాలి. సో ఇది కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యి వేగిపోయింది. దీన్ని కూడా తీసేసుకుందాం వాముని. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ జీలకర్ర. ఈ జీలకర్ర అనేది మన శరీరంలో రోగనిరోధక శక్తిని చాలా పెంచడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఈ జీలకర్రలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటి మినరల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో మనకి డైలీ ఇంట్లో వాడుకునేవి ఇవన్నీ, పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. సో జీలకర్ర మెయిన్ అనేది మన బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ అనేది పెంచుతుంది. ఎముకల బలానికి కూడా ఈ జీలకర్ర అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా జలుబు, దగ్గు అలాంటివి రాకుండా కూడా చాలా హెల్ప్ అవుతుంది ఈ జీలకర్ర వాడడం వల్ల. దీన్ని కూడా మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నల్ల జీలకర్ర. చాలామంది నల్ల జీలకర్ర అంటే కలోంజీ ఇచ్చేస్తారు, కాదు, నల్ల జీలకర్ర అనేది ఇలా ఉంటుంది. జస్ట్ లవంగాలు ఉంటాయి కదా మనకి, దాని కింద పార్ట్ ఎలా ఉంటుందో స్మాల్ సైజులో అలా ఉంటుంది అనమాట నల్ల జీలకర్ర. దీంట్లో ఇసుక చాలా ఉంటుంది. సో దాన్ని క్లీన్ చేసుకొని వాడుకోవాలి. వాడేటప్పుడు జస్ట్ ఇది 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మనం జీలకర్ర, సోంపు, తర్వాత వాము అనేది ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలి. ఈ నల్ల జీలకర్ర ఏంటంటే ఘాట్ ఎక్కువగా ఉంటుంది, అందుకనే జస్ట్ 2 స్పూన్స్ వాడుకుంటే సరిపోతుంది. మార్కెట్లో అడిగి మరీ తీసుకోండి. ఈ నల్ల జీలకర్ర తీసుకోవడం వల్ల హార్ట్కి చాలా మంచిది. అంతేకాకుండా బీపీ, కొలెస్ట్రాల్ వంటివి తగ్గడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది బాడీలో. పొట్ట కూడా కరగడంలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ నల్ల జీలకర్ర. ఇది కూడా లైట్గా వేయించి పక్కన తీసేసుకుందాం.
ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వాము, జీలకర్ర, నల్ల జీలకర్ర, అలాగే సోంపు, ఇలా అన్నిటిని కలిపి మిక్సీలో వేసేసుకున్నాక ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 3-4 మంత్స్ ఈజీగా ఉంటుంది.
ఈ పౌడర్ని గోరువెచ్చటి నీళ్ళలో ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆ 2 స్పూన్లు వేసుకొని ఎర్లీ మార్నింగ్ తీసేసుకోవాలన్నమాట. లేకపోతే ఈ పొడిని ఒక 2 స్పూన్లు నోట్లో వేసుకొని మంచినీళ్ళు తాగేస్తే కూడా సరిపోతుంది. ఎలా అయినా తీసుకోవచ్చు, మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. అక్క సూపర్, అదే తాగేసి నాకు చెప్పు.
నీకు హనీ వేసిందిలే, అందుకే తీయగా ఉంది. చేదుగా వేస్తే తెలుస్తుంది. బాగుందా? నేనైతే షుగర్ అదంతా ఏం వేసుకోను, అలానే తాగేస్తాను. సోంపు జీలకర్ర అనేది మనకి ఎలా ఉన్నా తాగేయచ్చు. కాకపోతే దీంట్లో నల్ల జీలకర్ర వేసాం కదా, అది కొంచెం చేదుగా ఉంటుంది, ఆ టేస్ట్ ఎక్కువ తెలుస్తుంది అనమాట. అందుకే చాలా తక్కువ వేసుకున్నాం నల్ల జీలకర్ర, 2 స్పూన్స్ వేసుకున్నాము. బట్ ఈ డ్రింక్ తాగడం వల్ల హెల్త్కి చాలా మంచిది. సో మనకి అలర్జీ అనేవి అలాంటివి ఏమీ దరిచేరవు. ఇంక మీట లైట్గా ఒగరుగుంటుంది, ఆ ఒగరే మనకి హెల్త్కి మంచిది అనమాట. అంతే అయిపోయింది. ఇది తాగేసిన తర్వాత మనం కాఫీ, టీ ఏదైనా తాగొచ్చు.